నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
మీ వ్యాపారానికి సరైన స్థలం కోసం ఎదురు చూస్తున్నారా? తిరుపతి జిల్లా వెంకటగిరిలో మీ కలల ఆఫీస్కి అద్భుతమైన చిరునామా. గుంటకట్ట వద్ద రెయిన్బో స్కూల్ మిద్దెపైన ప్రతి అంతస్తు 2800 చదరపు అడుగుల విస్తీర్ణంతో విశాలంగా అత్యుత్తమ గాలి, వెలుతురు సదుపాయాలతో రెండవ మరియు మూడవ అంతస్తులు అద్దెకు సిద్ధంగా ఉన్నాయి. క్లినిక్స్, హాస్పిటల్స్, ల్యాబ్స్, బ్యాంకులు లేదా కోచింగ్ సెంటర్లకు ఇది పర్ఫెక్ట్ లొకేషన్. మీ వ్యాపారాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లడానికి ఇది సరైన వేదిక. అత్యాధునిక సౌకర్యాలు మీకోసం, లిఫ్ట్ సౌకర్యం, కస్టమర్ల కోసం విశాలమైన కార్ పార్కింగ్. అంతేకాదు, నిరంతర భద్రత కోసం సీసీటీవీ, హైస్పీడ్ ఇంటర్నెట్ మరియు ప్రతి అంతస్తులో వాష్రూమ్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇక ఆలస్యం చేయకండి. మీ వ్యాపార విజయానికి తొలి అడుగు ఇప్పుడే వేయండి. ఇప్పుడే సందర్శించండి. సంప్రదించండి. వాట్సాప్ శ్రీకుమార్ 6302506685.
తిరుపతి జిల్లా venkatagiri సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ఆధ్వర్యంలో నో helmet నో petrol కార్యక్రమాన్ని త్రిభువని సెంటర్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏవి రమణ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఈ రోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వెంకటగిరిలో ఈ రోజు నుండి స్కూటర్ వాహనదారులకు helmet లేనిదే petrol బంకుల్లో petrol పట్టరాదని petrol బంకుల యాజమాన్యాలకు తెలియజేశారు. ఇది వాహనదారులకు వేసే శిక్ష కాదని, వారి ప్రాణం విలువైనదని, మీ కుటుంబానికి మీరు ఎంతో అవసరమని, ప్రతి ఒక్కరూ ప్రాణం విలువ తెలుసుకుని బాధ్యతగా నడుచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎస్ఐలు G Yedukondalu, S Navaneetha madam, Balayapalli SI Gopi, AMC chairman Punugoti Viswanatham, TDP మాజీ పట్టణ ఉపాధ్యక్షుడు యారం శ్రీనివాసులు, బ్లైండ్ అసోసియేషన్ ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు నరసయ్య, 4వ వార్డు ఇన్ఛార్జ్ బాలసుబ్రహ్మణ్యం, ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ helmet ప్రోగ్రాం మనకి ఇక్కడ టౌన్లో అందరికి తెలియాలని మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, మన ఎస్ఐలు అందరూ మండలాల్లో అందరూ ఎస్ఐలు కానీ పోలీసులు కానీ అందరూ మనకి ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇది ఎస్పీ గారు, డిఎస్పీ గారు వాళ్ళకి ఆదేశించారు. ఈ helmet ధరించడం వల్ల ఎవరికి ఏ నష్టం లేదు, బరువు కాదు అది, మళ్ళా ఇబ్బంది ఏం లేదు. helmet వేసుకున్న వల్ల ఎక్కడ మనకు బాడీలో ఏ పార్ట్ అయినా కాలు కానీ చేయి కానీ పొట్ట కానీ ఈపు కానీ ఎక్కడ తగిలినా 90% ఇబ్బంది ఉండదు. ఈ తలకు తగిలితే 90% ఇబ్బంది. తలకి helmet వేసుకోవడం వల్ల మనకి ప్రాణానికి ఇబ్బంది ఉండదు. ఎప్పుడు కానీ helmet ధరించడం చాలా మంచి విషయము. అది మనం అందరం ప్రజల్లో కానీ స్టూడెంట్స్లో కానీ అందరికీ అవగాహన కల్పించే కార్యక్రమంలో ఈరోజు మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, సబ్ ఇన్స్పెక్టర్లు అందరూ కలిసి పోలీస్ సిబ్బంది మనకి అవగాహన చేస్తున్నారు. అందరూ ఈ helmet ధరించి వాహనాలు నడపాలని తెలియజేస్తున్నారు.
మన తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన జిల్లాలో ఏ petrol బంకులోనూ డిసెంబర్ 15 తర్వాత helmet లేని వాళ్ళకి petrol పోయబడదు. కాబట్టి ప్రజలందరూ గమనించి helmet ని తప్పనిసరిగా ధరించాలి. helmet ని ధరించడం బరువేమి కాదు. దీనివల్ల helmet ధరించకపోవడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతుంటాయి, మనం చూస్తుంటాము. మీ helmet ధరించకుండా ప్రమాదాలు జరిగితే మీకోసం మీ కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు మీకోసం ఎదురు చూస్తుంటారు. కాబట్టి తప్పనిసరిగా helmet ధరించండి, పోలీసులకు సహకరించండి, మీ ప్రాణాలను రక్షించుకోండి. నో petrol నో helmet అనేది డిసెంబర్ 15 తర్వాత తిరుపతి జిల్లాలో అమలవుతుంది. దీన్ని అందరూ గమనించి సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు గౌరవ తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల మేరకు venkatagiri పట్టణంలో helmet అవగాహన ర్యాలీ నిర్వహించడం అయింది. దీని ముఖ్య ఉద్దేశం, నిత్యం రోడ్డు ప్రమాదాల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. వారిలో ఎక్కువగా టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు 99% helmet లేకపోవడం వల్ల చనిపోతున్నారు. ముఖ్యంగా ర్యాష్ డ్రైవింగ్, అలాగే drunk and drive, wrong రూట్లో వెళ్ళడం వల్ల ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ రోజు నుంచి venkatagiri నియోజక టౌన్లో ఉన్న ప్రతి petrol బంక్లో కూడా helmet లేని వాళ్ళకి petrol కూడా పట్టకూడదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని గమనించి మీ భద్రత కోసం helmet ప్రతి ఒక్కరు ధరించాలని వేడుకుంటున్నాను. Thank you.
అండి, నా పేరు ఏవి Ramana, circle inspector of police, Venkatagiri. ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది యాక్సిడెంట్స్ జరగడంతో ప్రాణాలు కోల్పోతూ అలాగే ఇంజురీస్ కూడా జరుగుతూ ఉన్నాయి. వీటి ప్రధానమైనటువంటి యాక్సిడెంట్స్కి ప్రధానమైనటువంటి కారణాల్లో helmet లేకపోవటం వల్ల. ప్రతి ఒక్కళ్ళ దగ్గర వెహికల్ ఉంటుంది, టూ వీలరు, కానీ helmet ధరించాలంటే వారికి రకరకాలైనటువంటి నామోషి కావచ్చు, ఇంకా రకరకాల కారణాలు కావచ్చు, జుట్టు ఊడిపోతుందని కావచ్చు, ఇంకా రకరకాల కారణాలతోని అందం చెరిగిపోతుందని కావచ్చు, ఇవన్నీ కారణాలతోని helmet ఉన్నా కూడా ధరించడానికి నిరాకరిస్తూ ఉన్నారు. ఆ helmet అయితే ప్రత్యేకంగా కొంటారు, బట్ అది ఇంట్లోనే పెట్టి టూ వీలర్ మీద పోతూ ఉంటారు. కొద్ది దూరమే కదా మేము పోయేది, helmet ఎందుకని సమాధానం చెప్తూ ఉంటారు. కాబట్టి అనుకోని కారణాల వల్ల, వేగంగా పోవటం వల్ల కావచ్చు, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కావచ్చు, లేకపోతే ఎక్కడన్నా కటింగ్లు క్రాస్ రోడ్ల వల్ల కావచ్చు, ఆ తిప్పే సమయంలో పొరపాటున స్కిడ్ అయ్యి కింద పడ్డా కూడా ఆ నెత్తికి helmet లేని కారణంగా వేలాది మంది, లక్షలాది మంది చనిపోతూ ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా. కాబట్టి దయచేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా helmet అనేది ధరించాలా, వారి ప్రాణాన్ని కాపాడుకోవాలా. అలాగే బయటికి వెళ్ళేటువంటి వ్యక్తుల యొక్క వారి కుటుంబ సభ్యులు కూడా వారి గురించి ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ప్రయాణికులందరూ కూడా ఈ ఎవరైతే రైడర్స్ ఉంటారో, టూ వీలర్ రైడర్స్, అలాగే పిలియన్ రైడర్స్ అంటే వెనక కూర్చునే వాళ్ళు కూడా తప్పనిసరిగా helmet ని ధరించాలి, వారి ప్రాణాన్ని కాపాడుకోవాలని చెప్పేసి నినాదంతో ఈ రోజు నుంచి helmet లేని వాళ్ళకి petrol బంకుల్లో కూడా petrol పోయిరనమాట. అట్లాగా నో helmet నో petrol అనేటువంటి నినాదంతో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని మా జిల్లా ఎస్పీ గారు సూచనల మేరకు, మా డిఎస్పీ గారి సలహాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని venkatagiri పట్టణంలో త్రిభువని సెంటర్ నుంచి క్రాస్ రోడ్ వరకు కూడా మనము వివిధ పాఠశాల, కళాశాల విద్యార్థులతోని, అలాగే పోలీస్ సిబ్బందితోని, అలాగే మీడియా మిత్రులతోని, పుర ప్రముఖులతోని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాము. కాబట్టి అందరికి కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియపరిచేది ఏంటంటే, ఖచ్చితంగా ప్రతి పౌరుడు విధిగా helmet ని ధరించాలి, వారి ప్రాణాన్ని కాపాడుకోవాలా అని చెప్పేసి ఈ నినాదంతో నో helmet నో petrol అనేటువంటి కార్యక్రమం ఈ రోజు నుంచి ఇంపోజ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ helmet లేకుండా petrol బంకుల దగ్గరికి వెళ్ళినట్టయితే అక్కడ petrol బంకుల దగ్గర కూడా సీసీ కెమెరాల్లో మేము ప్రతిరోజు కూడా డాటా తీసుకొని వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క మీకోసం మేము, మీకోసం మేము అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని అవలంబించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.